హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెల కుంభరాశి వారి ఫలితాలు. కుంభరాశి వారికి ఫిబ్రవరి నెలలో ప్రాణాలు పోయే సంఘటనలు జరుగుతాయి. ఈ నెల కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండకపోతే చాలా నష్టపోతారు. మరి కుంభరాశి వారికి ఈ నెల ఎట్లాంటి సంఘటనలు జరగబోతున్నాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే కుంభరాశి వారికి ఈ నెల అంతా ఎలా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, సమస్యల నుండి బయటపడడానికి ఎలాంటి pariharalu చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే కుంభరాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. ఫిబ్రవరి నెలలో వృషభ రాశిలో గురువు సంచారం చేస్తున్నాడు. కుజుడు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. కేతువు కన్యారాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. రాహువు మీనరాశిలో ఉన్నాడు. అయితే మీనరాశిలో శుక్రుడు కూడా సంచారం చేస్తూ ఉన్నాడు. రాహువు శుక్ర కలయిక ఈ నెలలో ఉంటుంది. శని కుంభంలో ఉన్నాడు. చంద్రుడు కూడా కుంభంలోనే సంచారం చేస్తూ ఉన్నాడు. శని చంద్రుడు కుంభరాశిలో ఈ నెల ప్రారంభం నుండి సంచారం చేస్తాడు. ఇక రవిగ్రహం ఈ నెల 12న కుంభరాశిలోనికి ప్రవేశిస్తాడు. అలాగే బుధుడు కూడా ఈ నెల 11న కుంభరాశిలోనికి ప్రవేశించి ఆ తరువాత ఈ నెల చివరిలో అనగా ఫిబ్రవరి 27న మీనంలోనికి వెళ్తాడు. ఈ నెల కుంభరాశిలో శని, చంద్ర, బుధ, రవి గ్రహాలు ఉండబోతూ ఉన్నాయి. కుజుడు ఈ నెల 24న వక్రత్యాగం చేస్తాడు. ఇప్పటి వరకు కుజుడు వక్రించే సంచారం చేశాడు. కానీ 24 నుండి సవ్య దిశలో మిథున రాశిలో సంచారం చేస్తాడు. గురువు మాత్రం వృషభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి ఎలా ఉంటుంది, ఏ పనులు ఈ నెల కలిసి వస్తుంది, ఏ పనులకు కలిసి రాదో ఈ వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి అయితే ఉన్నాడు. వీరికి అయితే ఓర్పు, సహనం చాలా ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వ్యక్తులు ఇతర హక్కుల కోసం పోరాడేందుకు రెడీగా ఉంటారు. సాధ్యమైనంత విధంగా ప్రజలకు సహాయం చేయాలని ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. కుంభరాశి వారికి ఏ విద్యా పనులు ఎట్లా ఆసక్తి ఉంటుంది. వారు తెలివైన వారు. ఏదైనా సరే లోతుగా ఆలోచించి పనులు చేస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. సమస్యలను పరిష్కరించే నైపుణ్యంతో అందరి హృదయాలను గెలుచుకుంటారు. కుంభరాశి వ్యక్తులు ప్రేమ, గౌరవం, బంధాలకు, నిజాయితీకి గొప్ప ప్రాధాన్యతను ఇచ్చే భాగస్వామి కోసం చూస్తున్నారు. వారు తమ బంధాలు బాగా గౌరవిస్తారు.
ప్రోత్సహిస్తారు. కుంభరాశి వారికి ఫిబ్రవరి నెలలో మధ్యస్థగా ఉంటుంది. ఈ నెల నుంచి కాకుండా కలిసి వచ్చే సంఘటనలు జరుగుతాయి. విరోధాలు పెరుగుతాయి. ఈ నెల మీరు ఆస్తులకు సంబంధించిన పనులు వాయిదా వేయడమే చాలా మంచిది. కొత్త వ్యాపార స్థలాలు, షాప్స్ వెతకడం వంటివి కూడా మానివేయండి. ఈ నెల కొత్త పనులు ఏవి తలపెట్టకండి. అన్నిటినీ ఏర్పాటు చేసి ఉన్న ఏ పని అయినా సరే పూర్తి కాదు. ప్రయాణాలు వాయిదా పడతాయి. కొన్ని ఇంట వదిలేస్తూ ఉంటారు. ఈ నెల మీకు కొన్నిసార్లు టైం చాలా డిస్టర్బ్గా అయిపోయినట్లుగా అనిపిస్తూ ఉంది. మరి కొన్నిసార్లు టైం చాలా స్లోగా అయిపోయినట్లుగా ఉంటుంది. సమాజంలో జరిగే కొన్ని సంఘటనలు మీపైన తీవ్ర ప్రభావం చూపిస్తూ ఉంటాయి. మీ చుట్టుపక్కన జరిగే సంఘటనల వల్ల మీరు బాగా డిస్టర్బ్ అవుతారు ఉంటారు. భయ ఆందోళనలకు గురి అవుతూ ఉంటారు. ఈ నెల మిమ్మల్ని చాలా రకాల సమస్యలు వెంటాడబోతూ ఉన్నాయి. కుటుంబంలో, వృత్తి, వ్యాపార జీవితంలో కొన్ని సమస్యలు ఎదుర్కోబోతున్నారు. కొన్ని కొత్త విషయాలు తెలుసుకుంటారు. కుటుంబ సభ్యులతో మీరు సరిగ్గా సమయం గడపకపోవడం వల్ల చాలా సమస్యలు ఏర్పడతాయి. కుటుంబ సహకారం లేకుండా మీరు సొంత ఏ నిర్ణయం తీసుకున్నా, ఏమి మాట్లాడినా విరుద్ధమే ఉన్నట్లుగా ఉంటుంది. కుంభరాశి వారు ఈ నెల ఇతరులకు ఎటువంటి సహాయం చేయకపోవడమే చాలా వరకు మంచిది. మీరు ధైర్యంగా ముందుకు అడుగు వేసి మిమ్మల్ని వెనక్కి రావడానికి కొందరు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇబ్బందికి గురి అవుతూ ఉన్నారు. బంధువులతో, మిత్రులతో గొడవలు పడతారు. మీరు మధ్య మాట మాట పెరిగే అవకాశం ఉంది. ఒకరితో ఒకరు మాట్లాడకపోవడం వల్ల సమస్యలు వస్తాయి. ముఖ్యంగా కుంభరాశి వర్గంలో, బంధువర్గంలో జాగ్రత్తగా ఉండండి. మీరు మీ సహకారం చేయాలని వెళ్ళిన కొందరిని దాన్ని తప్పుగా చూస్తారు. మీ పైన నిందలు వేస్తారు. ఈ నెల కుంభరాశికి చెందిన వారు వృత్తి, ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. నిందారోపణలు ఎదుర్కొంటారు. అందరితో గొడవలు జరిగే వాతావరణం కనబడుతుంది. మిత్రులు దూరం అవుతారు. ఒకవేళ వారు మంచి మిత్రులు, మీ మంచి కోరుకునేవారు, మీరు ఎల్లప్పుడూ సహకారులుగా ఉన్నట్లుగా అయితే వారిని మీరు అస్సలు వదులుకోకండి. ఈ నెల మీరు మిత్రులను దూరం చేసుకోవడం వలన ఆందోళనకు గురి అవుతారు. అలాగే దాంపత్య జీవితం గడిపేవారు ఈ నెల జీవిత భాగస్వామి ఆరోగ్యం పైన కూడా బాగా శ్రద్ధ వహించండి. కుదిరితే వారికి వర్క్ పరంగా ఏదైనా సహాయం చేయండి. మీరు మీ జీవిత భాగస్వామిని బాగా చూసుకోవాలి. వారితో గొడవలు పడడం వల్ల మీకు ఎక్కువగా నష్టం కలుగుతుంది. అక్రమ సంబంధాలు ఉన్నవారు ఆ జీవితాన్ని వదిలేయకపోతే జైలు శిక్ష వెళ్ళే అవకాశ పరిస్థితి వస్తుంది. మీరు ఎన్ని జాగ్రత్తలు ఉన్నా ఏదో ఒక రకంగా దొరికిపోతారు.
కుంభరాశికి చెందిన ఆడవారు, మగవారు న్యాయంగా ఉండడానికి ప్రయత్నించండి. కుటుంబ జీవితానికి విలువ ఇస్తూ ఉంటే సమస్యలు ఉండవు. కానీ ఇంకో తప్పులు చేస్తూ ఉంటే సమాజంలో మీకు ఉన్న పేరు, గుర్తింపు కోల్పోతారు. ఇది జరగడం మాత్రం ఖాయం. ఈ నెల మీరు గ్రహాల అస్సలు అనుకూలంగా లేవు. ఈ నెల కుంభరాశి వారు ఆరోగ్యం పైన చాలా శ్రద్ధ పెట్టాలి. ఎక్కువగా శ్రద్ధ పెడితే అప్రమత్తంగా ఉండాలి. ఈ నెల మీకు వాహనాల కన్నా మంచిది కాదు. గాయాలు తగులుతాయి. రోడ్డు పైన వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల మీకు అంతగా అనుకూలంగా లేదు. ఒకవేళ వెళ్ళినా జాగ్రత్తగా వెళ్ళండి. కోపం మాత్రం అస్సలు ఉండకండి. జీర్ణక్రియ సంబంధిత వ్యాధులతో బాధపడతారు. ఈ నెల మరింత జాగ్రత్తగా ఉండాలి. ఆపరేషన్స్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి. కుంభరాశి వారు ఈ నెల ప్రశాంతంగా ఉండడమే ప్రయత్నం చేయండి. ఈ నెల ఏ పని చేసి భారం చేసినా పెరుగుతుంది, చేయాల్సి ఉంటుంది. కొన్ని బాధాకరమైన సంఘటనలు జరుగుతాయి. అయితే ఈ నెల మీకు మంచి జరిగే విషయం ఏదైనా ఉంది అంటే మీ బంధువులు కలవడం. ఈ నెల మీకు బంధువులు శుభకార్యాలు హాజరవుతూ ఉంటారు. లేదా మీ ఇంట్లో శుభకార్యం జరుగుతాయి. బహుమతులు కొనడానికి డబ్బును బాగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఈ నెల కుంభరాశి వారు కొందరు వ్యక్తులతో గొడవ జరిగే అవకాశం కూడా ఉంది. పై అధికారులతో, తోటి ఉద్యోగులతో లేదా విద్యార్థులతో గొడవలు జరుగుతాయి. రక్తం కళ్ళ చూడబోతున్నారు. ఈ నెల కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులు ఇద్దరు గొడవలలో తలదూర్చకండి. మీరు ఎంత దూరంగా ఎవరైతే సరే వారి విషయంలో తలదూర్చకండి. మీరు ఈ నెల ఇతరులకు సహాయం ఇచ్చేవారైనా మీ మాట వినలేకపోవచ్చు. వారి గురించి ఆలోచించకుండా మీ పనులు మీరు పూర్తి చేసుకోండి. కుంభరాశికి చెందిన యువతి యువకులు తల్లిదండ్రులను ఎక్కువగా బాధ పెడుతూ ఉంటారు. మీరు మీ ఆరోగ్యం పైన శ్రద్ధ చూపేందుకు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఆహారం తీసుకోండి. ఒకటి పోరాడడం వల్ల తల్లిదండ్రులు చాలా బాధపడిపోతూ ఉంటారు. బయట బాగుంటారు, ఇంటి వారితో సరిగ్గా సమయం గడపరు. అందువల్ల మీ జీవితంలో భాగస్వామికి లేదా సోదరి సోదరులకు మధ్య గొడవలు జరుగుతాయి. పెళ్ళైన వారు కూడా ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో మరియు ఆర్థిక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. మీ రాజకీయ అధిపతి ఉండడం వల్ల ఆరోగ్యం ఎదుర్కొంటూ ఉంటారు. నిందారోపణలు ఎదుర్కొంటారు. జీవిత భాగస్వామితో గొడవలు కూడా జరుగుతాయి. సూర్యుడు బుధ గ్రహాలు 12వ ఇంటిలో ఉన్నాడు. దీనివల్ల ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. గురువు 4వ ఇంటిలో నుంచి ఉండడం వల్ల కుటుంబ బాధ్యతలో కొంత అనుకూలత ఏర్పడుతుంది. కుజుడు 5వ ఇంటిలో ఉండడం వల్ల ఒత్తిడి దారితీస్తుంది. కేతువు 8వ ఇంటిలో ఉన్నాడు. రాహువు మరియు శుక్రుడు 2వ ఇంటిలో ఉన్నాడు. రవి బుధ గ్రహాలు 12వ ఇంటిలో ఉన్నాయి. ఈ గ్రహాల సంచారం వల్ల ఆరోగ్య సమస్యలు కొన్ని తలెత్తే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కుంభరాశి వారు ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మీరు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే శని దేవుడి దుర్గాదేవిని పూజించాలి. శని గ్రహాలను నువ్వుల నూనెతో సమర్పించండి. శుక్రవారం దుర్గాదేవిని ఆరాధించండి. ఈ పరిహారాలు చేస్తే ఈ నెలంతా మీకు అనుకూలంగా ఉంటుంది. సమస్యల నుండి బయటపడగలుగుతారు. అంతా మంచే జరుగుతుంది. మరి కుంభరాశికి చెందిన వారు ఫిబ్రవరి నెలలో ఈ పరిహారాలను చేసుకుని ఈ నెల ఎదుర్కొన్న సమస్యల నుండి బయటపడడానికి ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 4, 11, 13, 21, 23, 27. ప్రతికూలమైన తేదీలు 2, 7, 9, 15, 18, 25. ఇవి కుంభరాశి వారి ఫిబ్రవరి నెల ఫలితాలు. ఎవరైతే ఉన్నారో కుంభరాశి వారు వీరికైతే ఓర్పు సహనం చాలా ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వ్యక్తులు ఇతర హక్కుల కోసం పోరాడేందుకు రెడీగా ఉంటారు. సాధ్యమైనంత విధంగా ప్రజలకు సహాయం చేయాలని ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. కుంభరాశి వారికి ఏ విద్యా పనుల పట్ల ఆసక్తి ఉంటుంది. వారు తెలివైన వారు. ఏదైనా సరే చాలా లోతుగా ఆలోచించి పనులు చేస్తారు. కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. సమస్యలను పరిష్కరించే నైపుణ్యంలో అందరి హృదయాలను గెలుచుకుంటూ ఉంటారు. కుంభరాశి వ్యక్తులు ప్రేమ, గౌరవ బంధాలకు నిజాయితీగా గొప్ప ప్రాధాన్యతను ఇచ్చే భాగస్వామి కోసం వేచి చూస్తారు. వారు తమ బంధాలు బాగా ఉండేందుకు గౌరవిస్తారు. విషపూరిత బంధాలను ప్రోత్సహించరు. మరి తెలుసుకున్నారు కదా, ఇవి కుంభరాశి వారి ఫలితాలు. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.